నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Nexon X M variant sir. ఇది రెండు వేల ఇరవై ఒకటి రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది సార్. ఒక బండికి ఒక మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. బండికి సంబంధించింది అయితే ఎక్కడ ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. టోటల్ జెన్యూనే ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంటాయి. నార్మల్ ఏసీ వస్తుంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. డీజిల్ వెహికల్ సార్. దాదాపు టాటా నెక్సాన్లు మన దగ్గర ఐదు నుంచి ఆరు వెహికల్స్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. వైట్ కలర్ ఉంది, గ్రే కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది. వెనకాల టైర్లు అయితే సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. ఈ పెట్రోల్ ట్యాంక్ దగ్గర, సారీ డీజిల్ ట్యాంక్ దగ్గర మాత్రం ఈ పీస్కి అయితే చిన్న డ్యామేజ్ అయినట్టుంది. కస్టమర్ అయితే ఇది పెయింట్ వేసి పెట్టారు. ఈ ఈ డోర్ కూడా కలర్ అయింది సార్. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే. ఈ పీస్ కూడా ఎక్కడో రాకినట్టుంది, అది కూడా డ్యామేజ్ అయింది. ఇక లోపల డోర్ మాత్రం చేంజ్ కాలేదు సార్, ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, టోటల్ జెన్యూనే ఉంది. ఇగో డిక్కీలో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ డ్యామేజ్ లేదు. స్టెప్నీ అయితే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. Tata Nexon X M variant sir ఇది. ఓన్లీ నార్మల్ వీల్సే వస్తాయి, అలాయ్ వీల్స్ ఏం రావు. ఈ బండికి ఒక డ్యామేజ్ అంటే ఈ పీస్ ఒకటి రాకినట్టుంది సార్ రివర్స్ పెట్టేటప్పుడు. ఈ పీస్కు సంబంధించిన ఈ డోర్కును ఇక్కడైతే చిన్నగా పెయింట్ అయితే అయింది. ఇక మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బంపర్లో కూడా పెయింట్ పడలేదు సార్, ఓన్లీ ఈ పీస్కు మాత్రమే పెయింట్ పడ్డది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. పెట్రోల్ ట్యాంక్ దగ్గర చిన్న డ్యామేజ్ ఉంది సార్. టోటల్ జెన్యూన్ ఉంది. వెహికల్ కూడా టెస్ట్ డ్రైవ్ చేసి చెప్తున్నాం సార్. వెహికల్ అయితే బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు లోన్ కావాలంటే లోన్ కూడా ఇప్పిస్తా సార్. డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. రెండో నెల నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ బండికి సంబంధించిన బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
బండికి ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ కూడా టోటల్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏం ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. అప్రాన్లు కానీ, పిల్లర్లు కానీ, గ్లాసులు కానీ ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. టోటల్ జెన్యునే ఉంది. Tata Nexon X M variant రెండు వేల ఇరవై ఒకటి రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది. టోటల్ జెన్యున్ ఉంది వెహికల్ అయితే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. టోటల్ జెన్యునే ఉంది. వైట్ కలర్ డీజిల్ బండి సార్. లీటర్కు ఇరవై రెండు వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు సార్. Thank you.